ఆన్లైన్ సర్వే పనుల టార్గెట్లను విధిస్తూ అదనపు పని భారంతో ఇబ్బందులను గురి చేయడం జరుగుతుందని ఏఎన్ఎంలు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన చేపట్టి అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
అదనపు పని భారంతో తీవ్ర మానసిక ఒత్తిడి లోనవుతున్నామని ఏఎన్ఎంలు నిరసన ప్రదర్శన చేపట్టారు. సంబంధం లేని యాప్ల ద్వారా సర్వేలు, ఇతర పనుల టార్గెట్లు విధించి ఇబ్బందులకు గురి చేయడం వల్ల మానసికంగా ఒత్తిడి పెరిగి సమస్యలు ఎదుర్కొంటున్నామని ప్రభుత్వం వెంటనే స్పందించి పని భారం నుంచి మినహాయించాలని కోరారు. రోజుకు 8 నుంచి 12 గంటల సమయంతో పనిచేస్తున్న ఇంటిని పట్టించుకోలేని దౌర్భాగ్య పరిస్థితి అనుభవిస్తున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో 250 మంది ఏఎన్ఎంలు ఉన్నారని, సరిపోని సిబ్బంది లేక ఉన్నవారితో పనిచేస్తున్నందున తీవ్ర ఒత్తిడికి లోనికి గురవుతున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఎలాంటి ప్రమోషన్లు లేకుండా జీవితకాలం పనిచేసిన ప్రభుత్వం నుంచి తమకు ఎటువంటి బెనిఫిట్ లేకుండా ఉద్యోగ విరమణ చేయాల్సి వస్తుందని, కొత్తగా రిక్రూట్మెంట్ చేయకుండా ఉన్నవారితోనే పని భారం పెంచి ఇబ్బందులు గురి చేయడం తమకు సంబంధం లేనటువంటి తమ స్థాయికి మించి ఆన్లైన్ యాప్ల ఇతర సాఫ్ట్వేర్, హార్డ్వేర్ సంబంధించిన పనులు చేపేయడంపై నిరసన వ్యక్తం చేస్తూ పని భారం నుంచి మినహాయించాలని డిమాండ్ చేశారు.
కానీ ఈ సంజీవిని కానీ ఎంసీహెచ్ కిట్ కానీ మేము 10వ తరగతి బేసిక్గా ఉన్నాము. అందులో ఏఎన్ఎంలుగా మేము ట్రైనింగ్ తీసుకున్నాము. ఎంతో గ్రామాల్లో సేవలు చేసి బేసికల్గా వాళ్ళకి హౌస్ టు హౌస్ తిరిగి వారి యొక్క అవసరాలు ఏంది, వారి సమస్యలు ఏంది తెలుసుకోని మేము ఇక్కడ రిపోర్ట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు మాకు అదనంగా ఆన్లైన్ సేవలను పెట్టిరు. అది ఎనీ టైం, రాత్రి అయితే రాత్రి, పగులు అయితే పగులు. ఈ సంజీవిని చేయాలంటే ఒక రోజులో టార్గెట్ ఇచ్చి ఏఎన్సీలు కూడా ఇక్కడ మైగ్రేషన్ పీపుల్ ఉన్న టార్గెట్లు అడుగుతారు. అక్కడ మనకు టార్గెట్ కబుర్లు లేకపోయినా ఇక్కడ టార్గెట్లు అడుగుతున్నారు. ఈ రకంగా ఏఎన్ఎంలను ఇబ్బంది పెడుతున్నారు. ఇంకొకటి కొత్తగా వచ్చిన యాప్లు, సంబంధం లేని యాప్లు. మేము చేసింది సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగాలు కాదు, మేము చదువుకున్నది అంతకంటే కూడా కాదు. ఈరోజు మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన మమ్మల్ని ఏఎన్ఎంలను ఎవరు కూడా గుర్తించట్లేరు. ఇప్పటి వరకే మేము కాంట్రాక్ట్లో ఉన్నాము. ఒకటి ఫస్ట్ రెగ్యులర్ వాళ్ళకి ప్రమోషన్స్ లేవు, కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకి రెగ్యులర్ లేరు. గత 15 సంవత్సరాలుగా ఒక రెగ్యులర్ పోస్ట్ ఎక్కడా కూడా గవర్నమెంట్ ఫిలప్ చేసింది లేదు. మేము ఏఎన్ఎంగా, కాంట్రాక్ట్ ఏఎన్ఎంగా మేము రిటైర్మెంట్ అయ్యి మా జీవితకాలం ఈ సేవలు అందించినా కానీ మాకు ఎటువంటి మినహాయింపు లేకుండా మమ్మల్ని రెగ్యులర్గా కాకుండా కాంట్రాక్ట్తోనే మేము రిటైర్మెంట్ అయ్యే పరిస్థితిలో ఉన్నా కానీ మమ్మల్ని ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటికే మాకు వెయిటేజీస్ ఎంతో కొంత రెగ్యులర్ చేస్తామని గతంలో పోస్టులు ఇచ్చారు, అవి కూడా ఇప్పటివరకు ఫిలప్ చేయలేదు. ఈ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ నుండి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చుకోవాలనుకొని మా సెకండ్ ఏఎన్ఎంలు కానీ, ఫస్ట్ ఏఎన్ఎం, రెగ్యులర్ ఏఎన్ఎంలు కానీ ప్రతి ఒక్క ఏఎన్ఎం సర్వీస్లోని ఆన్లైన్ సేవల నుండి మమ్మల్ని విడిపించాలి. ఒకటి మాకు పిఎస్సికి ఒక DO ఇస్తే ఎవ్రీడే మేము డాటా వాళ్ళకి ఇస్తాము. కానీ మమ్మల్ని డాటా మేమే ఆన్లైన్ చేస్తూ మనం ఇంటి పరిస్థితులు ఆలోచించుతూ పొద్దంతా ఫీల్డ్ చేస్తూ ఈవినింగ్ వచ్చి ఈ సంజీవిని కానీ ఇట్లాంటి ఆన్లైన్ వర్క్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఎక్కడ కూడా రెస్ట్ లేదు. మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నాము. చాలా వరకు మెమొరీ లాస్ అయిపోయి ఉన్నాము. ఈ
పైన రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని యూనియన్లు కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా ఇవాళ ఏఎన్ఎంలో ఇప్పటికే తీవ్ర మానసిక ఒత్తిడికి గురవి పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. మరొక వైపు అదనంగా ఆన్లైన్ సర్వేల పేరుతో వాళ్ళకి టార్గెట్లు పెట్టి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఒకవైపు సీజనల్ వ్యాధులు, ఫీల్డ్లో 8 నుంచి 12 గంటలు పనిచేస్తున్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మళ్ళీ అదనంగా మీరు సర్వేలు చేయాలని చెప్పి, ఆన్లైన్ సర్వేలు చేయాలని చెప్పి మరింత భారాన్ని ఇవాళ ఏఎన్ఎం సోదరిమణుల పైన పెట్టడం జరిగింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళ కుటుంబాలలో కనీసం వాళ్ళు పిల్లలకు టైం ఇచ్చే పరిస్థితి లేదు, ఫ్యామిలీకి టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఆ తీవ్ర మానసిక పని ఒత్తిడికి గురవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆన్లైన్ సర్వేలకు సంబంధించి పూర్తిగా వీళ్ళని మినహాయింపు ఇవ్వాలని చెప్పి ఇవాళ జిల్లాలో 250కి పైగా ఏఎన్ఎంలు యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ పర్మనెంట్ ఏఎన్ఎంలు ఉన్నారు, సెకండ్ ఏఎన్ఎంలు ఉన్నారు, థర్డ్ ఏఎన్ఎంలు ఉన్నారు. అన్ని రకాల ఏఎన్ఎం సర్వీసులు అందిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇవాళ టార్గెట్లను పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే ఈ టార్గెట్లను మినహాయించి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇప్పటిదాకా చేస్తున్న వాళ్ళకు సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇచ్చే దగ్గర కూడా పూర్తి స్థాయి నిర్లక్ష్యం ఉన్నది. ప్రమోషన్లు పూర్తి స్థాయికి ఇవ్వడం లేదు. చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయడం లేదు. వాటిని భర్తీ చేయకపోవడం ఫలితంగా ఉన్న వాళ్ళపైనే పని ఒత్తిడి పడతా ఉన్నది. అందుకే పూర్తి స్థాయిలో వీళ్ళకు సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ ఇచ్చి ఖాళీ పోస్టులను భర్తీ చేసి వీళ్ళకి ఆన్లైన్ సర్వీసుల నుంచి, ఆన్లైన్ సర్వేల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర స్థాయిలో ఇవాళ జరుగుతున్న ఆందోళన ఇంతటితో ఆగదు. ప్రభుత్వం కనుక తక్షణ నిర్ణయం తీసుకోకపోతే మరింత ఈ ఆందోళన ఉధృతం చేయడంలో కార్మిక సంఘాలుగా మేము సంపూర్ణ మద్దతు ఇవాళ ఏఎన్ఎం సోదరిమణులకు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.